అదే rtv app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఎల్లో మీడియాలో ఏం మాట్లాడుతుంటారండి? పేపర్లో ఎల్లో మీడియా వచ్చేసరికి, టీవీలో వచ్చేసరికి డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అది వచ్చి కళ్ళెట్టి చూస్తే తెలుస్తుంది డెవలప్మెంట్ అంటే ఏంటి, అభివృద్ధి అంటే ఏంటి, ఇది అభివృద్ధి కాదా, లేదా వాటర్ ట్యాంక్ అభివృద్ధి కాదా? అసలు వాళ్ళు సిగ్గుపడాలి. ఇన్నాళ్ళ పరిపాలన చేసి ఈ గ్రామంలో మౌలిక వసతులు లేవని చెప్పి సిగ్గుపడాలి. 3 ఏళ్ళు బట్టి మనం చేసింది కరోనా 2 సంవత్సరాలు పోయినా 3 సంవత్సరాల మనం అద్భుతమైన డెవలప్మెంట్ చేసి చూపించాం. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తారు, ఖచ్చితంగా డెవలప్ చేస్తారు. ఇక్కడ డ్వాక్రా మహిళలు చాలా మంది ఉన్నారు. జగన్ గారు ఒకటే మాట ఇచ్చారు, 4 విడతల్లో మీరు రుణమాఫీ చేస్తామని. చేశారా లేదా? చంద్రబాబు నాయుడు మాట ఇచ్చాడు, చేశాడా? గట్టిగా చెప్పండి. చంద్రబాబు నాయుడు మాటలు నీటి మూటలు అన్నమాట. అతని మాట మీద నిలబడ్డు. అన్ని అసత్యాలు అబద్ధాలు ఆడుతూ ఉంటాడు అతను. మరొకసారి మనం జగనన్న గెలిపించుకుందాం, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ దేశంలోనే నెంబర్ 1 కింద ఖచ్చితంగా మన జగనన్న తీర్చిదిద్దుతాడు. ఆ నమ్మకం నాకుంది, మీకు కూడా ఉంటే ఉంటది ఆ నమ్మకం జగనన్న మీద. ఖచ్చితంగా జగనన్న ఆంధ్ర రాష్ట్రంలో నెంబర్ 1 కింద తీర్చిదిద్దుతాడు. అదేవిధంగా మన ప్రతిపక్ష పార్టీలు మన వ్యాపారంలో మాట్లాడుతూ ఏదో పుస్తకంలో రాసుకున్నాం మీ పేర్లు వస్తే మేము అంత చూస్తాం ఇలా మాట్లాడుతున్నారు. ఏదో అదే పుస్తకంలో రాసుకున్నాం మీ పేర్లు వస్తే వాళ్ళని చూస్తాం, వస్తే వీళ్ళని చూస్తాం. మీరేం కంగారు పడకండి, మీరు రారు. మీరు అంత చూడాలంటే మీరు రావాలి, నేను అంత చూడాలంటే నేను రావసరం లేదు. మీకు గుర్తుండే ఉంటది, ఇల్లు వాకిలే వదిలేసి 4 రోజులు నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉండగా ఊరు వదిలేసి పారిపోయారు. లింగిలు కట్టు బట్ట భార్య పిల్లల్ని తీసుకుని ఏ వినాయకరం పారిపోయి 4 రోజులు దాక్కున్నారు. నాకైతే అధికారం అవసరం లేదు, నేను కళ్ళు ఎర్ర చేస్తే చాలు మీ గురించి. ఎక్కడన్నా ఏ రాజకీయ నాయకుడన్నా మేము వస్తే ఈ మంచి చేస్తాం, మేము వస్తే ఆ మంచి చేస్తాం, పేదవాళ్ళకి ఇచ్చేస్తాం అది చేస్తాం అని మాట్లాడాలి. అందుకని మేము అంత చూస్తాం, మీ పుస్తకాలు మీ మీ పేర్లు నా డైరీలో రాసుకున్నాను. ఎందుకు ఆ దెబ్బలు తీసుకోవడానికి వీడికి అధికారం సన్నాసులకి? ఎంత ప్రశాంతంగా ఉన్నా ఏ గ్రామం ఉన్నా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత తునిలో ఏ గ్రామంలోనూ కేసులు లేవు, ఇబ్బందులు లేవు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.